హాయ్ వ్యూవర్స్, కరోనాకు సంబంధించి అప్డేట్ చెప్తా అన్నాను అండ్ మీరు భయపడకుండా న్యూస్ కూడా ఇస్తా అని చెప్తున్నాను. బట్ ఈరోజు Good News చెప్తున్నా. ఏంటి ఆ Good News అంటే, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అప్పుడప్పుడు కొంచెం సంతోషకరమైన వార్తలు కూడా చెప్పింది అనమాట. ఇప్పుడు ఏం చెప్పిందంటే, ఏదైతే ఇప్పుడు జేఎన్ పాయింట్ వన్ అని చెప్పేసి ఒక కొత్త వేరియంట్ భయపెడుతుంది మనల్ని, స్ప్రెడ్ అవుతుంది అనుకున్నామో, దాన్ని మిడ్ వేరియంట్గా చేరటం జరిగింది. అంటే సింపుల్గా చెప్పాలంటే మధ్యస్థం అన్నట్టు అనుకోండి, మోడరేట్ అన్న ఇలా అంటూ ఉంటారు. ఎందుకంటే బాగా ఇబ్బంది గురయ్యే బ్యాచ్, మధ్యస్థంగా, లో అన్నట్టు కొంత తక్కువ, మూడు మూడు రకాలు. ఇందులో నిన్నటి వరకు ఈ రెండు సంవత్సరాల లోపున్న పిల్లలు కానీ, అరవై సంవత్సరాల పైబడినటువంటి పెద్దలు కానీ ఎవరైతే ఉన్నారో వారికి ఎక్కువ ఇది అటాక్ అయ్యిద్ది. అండ్ ఇప్పుడు వస్తున్న కరోనా కేసులకు సంబంధించి ఎక్కువ వాళ్ళే ఇబ్బందికి గురవుతారని చెప్పేసి మాట్లాడుకున్నాం. ఇప్పుడు చెప్పింది ఏంటంటే, వాళ్ళు ఈ జేఎన్ పాయింట్ వన్ అనే కొత్త వేరియంట్ ఏదైతే ఉందో, ఒమిక్రాన్ సబ్ వేరియంట్ మొన్న B A point two point eight six ఏదైతే ఉందో అది మ్యూటేషన్ చెందింది, ఇదిగో ఇలా ఏర్పడింది. ఇప్పుడు వచ్చిన ఏదైతే జేఎన్ పాయింట్ వన్ ఉందో ఇది హై రిస్క్ ఫ్యాక్టర్ ఏం కాదు, ఇది అండ్ మీడియం రేంజర్ అన్నట్టే. ఇది వేగంగా అంత స్ప్రెడ్ అయ్యేది కాదు. అండ్ మన బాడీలో రెసిస్టెన్స్ పవర్ని బ్రేక్ చేసి మన బాడీలో ఉన్నటువంటి శరీర అవయవాలను గుల్ల చేసి మనం చనిపోయేలాగా చేసేది కూడా అంతేం కాదు. మన రెసిస్టెన్స్ పవర్ అన్నది దాన్ని కంట్రోల్ చేయగలుగుతుంది. అండ్ మెయిన్గా చూసుకుంటూ ఉన్నప్పుడు విచ్చలవిడి ఉరుగుపడతలు కూడా స్ప్రెడ్ అయ్యే టైప్ ఇదైతే కాదురా బాబు అన్నారు. ఏ వైరస్ వల్ల అయితే ఇప్పుడు కేసులు పెరుగుతాయి అనుకుంటూ ఉన్నామో అది అంత డేంజర్ కాదు అని చెప్పేసి అన్నారు. Okay, cool. అయితే ఎవరికి డేంజర్? మనం నిన్న మాట్లాడుకున్నాం, న్యూమోనియా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎక్కువ వచ్చే అవకాశం ఉంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి అని. ఇప్పుడు ఏం చెప్పారంటే వీళ్ళు, ఒకవేళ వచ్చినా చనిపోయే ప్రమాదం ఎవరికంటే వాళ్ళు చెప్పింది మెయిన్గా మీకు ఇంటర్నల్గానే రెసిస్టెన్స్ పవర్ తక్కువ ఉండి రకరకాల రోగాలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు, అటువంటి వాళ్ళకి కరోనా సోకితే చనిపోయే ప్రమాదం ఎక్కువ. Number one. Number two, organ implantation అంటే అవయవ మార్పిడి జరిగి ఉండేది కదా కొంతమందికి, వారికి కూడా కరోనా ఇప్పుడున్న మూమెంట్లో కరోనా వస్తే వారికి కూడా చనిపోయే ప్రమాదం ఎక్కువ అన్నట్టు. ఇక రిమైనింగ్ వాళ్ళు ఎవరైనా సరే కొంచెం కూల్గానే ఉండండి. బట్ నేను మరలా చెప్తున్నాను, ప్రికాషన్స్ అయితే తీసుకోండి, మాస్క్ అయితే ధరించండి, ఏదైనా హెల్త్ ఇష్యూస్ వస్తే దయచేసి ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకోండి, ఎటు పడితే అటు వెళ్ళి మీది మిగతా వాళ్ళకి అంటించకండి. ఇక గడిచిన ఇరవై నాలుగు గంటల్లో వచ్చేసి ఏడు వందల యాభై రెండు కేసులు కొంచెం గట్టిగానే నమోదైనవి. సరే, అయితే మొత్తం యాక్టివ్ కేసులు వచ్చేసి మూడు వేల నాలుగు వందల ఇరవై, కొంతమంది డిశ్చార్జ్ అవుతున్నారు కాబట్టి. నలుగురు చనిపోయారు. రాజస్థాన్లో ఒకళ్ళు, కర్ణాటకలో ఒకళ్ళు, కేరళలో ఇద్దరు. ఒక కేరళలోనే రెండు వందల అరవై ఆరు కొత్త కేసులు నమోదైంది. అటు ఏపీలో వైజాగ్లో కూడా కేసులు పెరుగుతున్నాయి, హైదరాబాద్లో కేసులు పెరుగుతున్నాయి. ఎందుకంటే ఇది దాదాపు రెండు మూడు నెలలకు కూడా ఈ జేఎన్ పాయింట్ వన్ అనే కొత్త వేరియంట్ ఏదైతే ఉందో అన్ని చోట్ల ఉందట. ఈ చలి వల్ల చలి పెరుగుతూ ఉండటం, సీజనల్గా వచ్చే వ్యాధులకు తోడు ఇది ఇంకా స్ప్రెడ్ అవుతుంది తప్ప వేరే వేరే కాదని అంటూ ఉన్నారు. ఏం పర్లేదు, ఈ రెండు నెలలు కొంచెం జాగ్రత్తగా ఉంటే హ్యాపీగా ఉండొచ్చు మనం. సో ప్రికాషన్స్ అయితే తీసుకోండి. ఏ మాత్రం హెల్త్ ఇష్యూస్ తేడా కొడుతున్నారంటే చూపించుకోండి. అండ్ నేను ఆల్రెడీ మొన్న చెప్పున్నాను, ఈ కరోనాకి నార్మల్ దానికి తేడా ఏంటి అన్నప్పుడు కరోనాకి సంబంధించి పొడి దగ్గు ఉండిద్ది, తుమ్ములు ఉంటాయి, బాడీ పెయిన్స్ ఉంటాయి, నీరసంగా ఉండిద్ది, బాగా జ్వరం ఉంటుంది, తర్వాత బ్రీతింగ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటాయి అని మాట్లాడుకున్నాం కదా. అండ్ నిన్న ఎవరో డాక్టర్ లాంటి వాళ్ళు ఎవరో చెప్పున్నారు, జీర్ణాశయానికి సంబంధించి కూడా రిలేటెడ్గా కొన్ని ఇబ్బందులు అయితే ఉంటాయట. సో అవి కూడా చూసుకోండి. సో కంక్లూడ్ చేస్తున్నా, సింపుల్గానే మరలా చెప్తున్నా, భయపడేంత వేరేటి ఇది కాదు, ప్రాణాపాయం దీనివల్ల ఉండదు. ఓన్లీ ఆర్గాన్స్కి సంబంధించేసి అవయవ మార్పిడి జరిగినటువంటి వాళ్ళకి అండ్ ఎప్పటి నుంచో రకరకాల హెల్త్ ఇష్యూస్తో ఇబ్బంది పడుతూ మనకి ఇంటర్నల్గా వచ్చేసి రెసిస్టెన్స్ చాలా తక్కువ ఉండి చీటికి మాటికి రోగాల బారిన పడిపోతూ చాలా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కానీ కరోనా వస్తే ఇప్పుడు వాళ్ళకి ఇబ్బంది తప్ప మిగతా పిల్లలైనా పెద్దలైనా అంతా కూడా సేఫ్ జోన్లో ఉన్నట్టే. బట్ ప్రికాషన్స్ అయితే తీసుకోండి, మాస్క్ అయితే పెట్టుకోండి, హ్యాండ్స్ అయితే వాష్ చేసుకోండి.